హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం నిన్నటి క్లాస్లో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము, అలాగే విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, అలాగే ఉపమానోత్తర కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మనం ఉపమేయం అంటే ఏంటిది, ఉపనం ఉపమానం అంటే ఏంటిదో తెలుసుకుందాం. ఉపమేయం అంటే ఏంటిదంటే దేనినైతే పోలుస్తామో, దేని గురించి అయితే వివరిస్తామో ఆ వస్తువును ఉపమేయం అంటారు. ఉపమానం అంటే దేనితో అయితే పోలుస్తామో ఆ వస్తువును ఉపమానం అంటారు. ఉదాహరణ చూద్దాం. తేనె మాట. తేనె అనేది పూర్వపదము, మాట అనేది ఉత్తర పదం. ఇక్కడ మాట అనేది ఏంటిది, దేని గురించి వివరిస్తున్నాం? మాట గురించి వివరిస్తున్నాం కదా, ఇది ఉపమేయం. మాటను దేనితో పోలుస్తున్నాము? తేనెతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఉపమానము. ఈ ఉపమానం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయము. ఏంటి? ఉపమానం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయము. తేనె మాట అనేది విగ్రహవాక్యంగా రాస్తే తేనె వంటి మాట. అలాగే సింహ పురుషుడు. సింహ అనేది పూర్వపదము, పురుషుడు అనేది ఉత్తర పదము. ఇక్కడ సింహ సారీ పురుషుడు అనేది ఏంటిది? ఉపమేయం. ఇక్కడ ఎవరి గురించి పోలుస్తున్నాం, దేనిని పోలుస్తున్నాం? పురుషుడు గురించి పోలుస్తున్నాం కదా, పురుషుడు గురించి వివరిస్తున్నాం కదా, ఇది ఉపమేయం. దేనితో పోలుస్తున్నాము? సింహంతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఉపమానము. ఉపమానం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయము. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే సింహం లాంటి పురుషుడు. అలాగే వజ్ర హృదయం. ఏంటి? వజ్ర హృదయం. వజ్రం అనేది పూర్వపదము, హృదయం అనేది ఉత్తర పదం. ఇక్కడ హృదయం అనేది ఏంటిది? ఉపమేయం. హృదయాన్ని దేనితో పోలుస్తున్నాం? వజ్రంతో పోలుస్తున్నాం. అంటే పోల్చబడేది ఏంటిది? ఉపమానం. ఈ వజ్రం అనేది ఏంటిది? ఉపమానం. ఉపమానం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయము. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే వజ్రం లాంటి హృదయము. అలాగే కలువ కనులు. కలువ అనేది మొదటి పదం, కనులు అనేది రెండవ పదం. ఈ కలువ అనేది పూర్వపదము, కనులు అనేది ఉత్తర పదం. ఇక్కడ కనులను దేనితో పోలుస్తున్నాం? కలువ పూలతో పోలుస్తున్నాం కాబట్టి ఇది పోల్చబడేది ఏంది? దేంతో పోలుస్తాం? అది ఉపమానం. ఈ ఉపమానం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఉపమాన పూర్వపద కర్మధారయము. కలువ కనులు, దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే కలువల వంటి కనులు. ఉపమాన పూర్వపద కర్మధారయం అంటే ఏంటిదంటే ఉపమానం పూర్వపదంలో ఉంటే అది ఉపమాన పూర్వపద కర్మధారయము.
అలాగే ఉపమానోత్తర కర్మధారయ సమాసము. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. పాద పద్మము. ఏంటి? పాద పద్మము. పాదము అనేది మొదటి పదము, పద్మము అనేది రెండవ పదం. ఈ మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదం అంటారు. ఏంటి మొదటి పదాన్ని ఏమంటారు? పూర్వపదం. రెండవ పదాన్ని ఏమంటారు? ఉత్తర పదం. పాదం అనేది ఏంటిది? ఉపమేయం. దేని గురించి అయితే వివరిస్తున్నామో అది ఉపమేయం. ఇక్కడ పాదం అనేది ఏంటిది? ఉపమేయం. పాదాన్ని దేనితో పోలుస్తున్నాం? పద్మంతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఉపమానం. ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఇది ఉపమానోత్తర కర్మధారయ సమాసము. దీన్ని విగ్రహవాక్యంగా రాస్తే పద్మం వంటి పాదము. ఇక్కడ మీరు గమనించినట్లయితే పాదము అనేది మొదటి పదము, పద్మము అనేది రెండవ పదం సమాస పదంలో అయితే. ఇక్కడ విగ్రహవాక్యం వచ్చేసరికి ఏమైంది? పద్మం అనేది ఇక్కడ రెండవ రెండవది ఏమైంది? ఇక్కడికి వచ్చేసరికి మొదటి పదంగా మారింది. ఇక్కడ మొదటి పదం వచ్చేసి రెండవ పదంగా మారింది. అంటే వాక్యాలనేటివి పదాలనేటివి తారుమారయ్యాయి. ఇది ఓన్లీ ఉత్తర పదంలో మాత్రమే జరుగుతుంది. మనం విశేషణ ఉత్తర పద కర్మధారయ సమాసంలో కూడా చెప్పుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా అదే ఉత్తర పదంలో మాత్రమే పదాలు అనేటివి తారుమారు అవుతాయి. ఇక్కడ మొదటి పదం ఇక్కడికి వచ్చేసరికి రెండవ పదంగా మారుతుంది, ఇక్కడున్న రెండవ పదం మొదటి పదంగా మారుతుంది, మధ్యలో వంటి అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకో ఉదాహరణ, చరణ కమలాలు. ఏంటి? చరణ కమలాలు. చరణం అనేది ఏంటిది? ఉపమేయం. చరణాన్ని దేంతో పోలుస్తున్నాం? కమలాలు, కమల పువ్వులతో పోలుస్తున్నాం కాబట్టి ఇది ఉపమానం. ఉత్తర పదంలో ఉపమానం ఉంది కాబట్టి ఇది ఉపమానోత్తర కర్మధారయ సమాసం. విగ్రహవాక్యంగా రాస్తే కమలాల వంటి చరణాలు. ఇక్కడ మొదటి పదం ఏం పోయి ఇక్కడ రెండవ పదంగా మారింది, ఇక్కడున్న రెండవ పదం ఏం పోయి ఇక్కడికి వచ్చేసరికి మొదటి పదంగా మారింది. నెక్స్ట్ ముఖార విందం. ఇదేంటిది? మొదటి పదం, ఇది రెండవ పదం, ఇది పూర్వపదం, ఇది ఉత్తర పదం. ఇక్కడ ముఖము అరవిందం. ముఖాన్ని దేంతో పోలుస్తున్నాం? అరవిందం. అరవిందం అంటే ఏంటిది? తామర పువ్వు. ముఖాన్ని తామర పువ్వుతో పోలుస్తున్నాం. అరవిందం అనేది ఏంటిది? ఉపమానం. ముఖం అనేది ఉపమేయం. ఇక్కడ ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉంది కాబట్టి ఉపమానోత్తర కర్మధారయ సమాసము. ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? ముఖం అనేది ఇక్కడున్న మొదటి పదం ఇక్కడ రెండవ పదంగా మారింది విగ్రహవాక్యంలో. ఇక్కడున్న రెండవ పదం మొదటి పదంగా మారింది.
ఉపమాన ఉత్తరపద సారీ ఉపమాన ఉత్తరపద సారీ ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం అంటే ఏంటిదంటే పూర్వపదంలో ఉపమానం ఉంటుంది, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. అలాగే ఉపమానోత్తర కర్మధారయ సమాసం అంటే ఉపమానం అనేది ఉత్తర పదంలో ఉంటే అది ఉపమానోత్తర కర్మధారయ సమాసం. రేపటి వీడియోలో మనం సంభావన పూర్వపద కర్మధారయ సమాసం మరియు అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుందాం. నా వీడియో మాత్రం నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.